పర్వతాపూర్ గ్రామంలోని సర్వే నెంబర్ 1, 10, 11లలో ఉన్న ముస్లిం క్రిస్టియన్ మైనారిటీల శ్మశాన వాటికను గత 5 సంవత్సరాల క్రితం మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఆర్ఎస్ఎస్ పార్టీకి చెందిన మేయర్ మరియు కార్పొరేటర్లు మరియు కోఆప్షన్ మెంబర్లు అక్కడ ఉన్న ఖాళీ స్థలంతో పాటు శ్మశాన వాటికను కలిపి వెంచర్ చేసి ప్లాట్లుగా విభజించి ప్లాట్లు అమ్ముకోవడం జరిగింది. అక్కడ ఉన్న శ్మశాన వాటికను కూడా తొలగించి ప్రభుత్వ భూమి అని ఉన్న బోర్డును కూడా తొలగించి అమ్ముకోవడం జరిగింది. దానిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు పోరాటాలు చేసి కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అప్పటి అధికారులు అందరూ టీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉండి ఎవరు కూడా సమస్యను పరిష్కరించలేకపోయారు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ పార్టీ ముస్లిం క్రిస్టియన్ మైనారిటీకి అండగా ఉండే పార్టీ కాబట్టి ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ THOTAKURA VAJRESH YADAV గారిని కలవగా వారు ఈ సమస్యపై వెంటనే స్పందించి కలెక్టర్ గారికి వారి లెటర్ పైన ఫిర్యాదు రాసి ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ముస్లిం క్రిస్టియన్ మైనారిటీలకు సపోర్టుగా ఉంటుందని వారు తెలియజేయడం జరిగింది.